ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీ కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? వాస్తవంగా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు సిక్ అవుతున్నారమ్మా, ఎవరో ఒకళ్ళు సిక్ అవుతున్నారమ్మా, అసలు ఎవరో ఒకళ్ళు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తూనే ఉంటుంది, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది, లేదా మందులకి ఇంత ఖర్చు అవుతున్నది ఏంటి అని చెప్పేసి ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. దానికల్లా మీరు ఆచరించవలసింది వెరీ వెరీ సింపుల్ నానా, చాలా సింపుల్ది తెలియచేస్తాను నేను మీకు. అది మీరు చక్కగా మీరు ఆచరించండి. ఎవరైతే ఎక్కువ సిక్ అవుతూ ఉంటారో, ఎప్పుడు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో ఆ వ్యక్తికి ఇప్పుడు చెప్పేది మాత్రం దిష్టి తీయటమే కానీ ఒక పిడికెడు లవంగాల చేతిలో పట్టుకొని దిష్టి తీయండి. ఇలా clock wise, anti clock wise ఇట్లా ఒక మూడు సార్లు, ఇటు మూడు సార్లు, పైనుంచి కిందికి దిగదడుపు మూడు సార్లు ఈ విధంగా చేసిన తర్వాత చక్కగా వాటిని కాల్చేసేయండి. ఇలా పేపర్లో పెట్టేసి దానికది కాల్చేయండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతుంటారో, సిక్ అవుతుంటారో వాళ్ళకి చక్కని ఆరోగ్యం చేకూరుతుంది. పట్టాపచ్చలేకపోతే ఏవైతే ఎప్పుడైతే లవంగాలు టప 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 పేలిపోతుంటాయో అలాగే వాళ్ళకి అనారోగ్యం అనేది కూడా తొలగిపోయి చక్కని ఆరోగ్యవంతులవుతారు. కొంతమంది బాధపడుతుంటారు, దృష్టి దోషం వల్లమ్మ ఎప్పుడు సిక్ అయ్యేది అన్న భావన కూడా ఉంటుంది కొంతమందికి. భావన కాదు, కొంతమంది యథార్థం కావచ్చు, కొంతమందికి వాస్తవం కావచ్చు. అది వాళ్ళకి కూడా చక్కగా ఈ విధంగా దిష్టి తీయండి. ఏ రోజు ఏ సమయము అనేమీ లేదు, మళ్ళీ ఆ సందేహం వద్దు. ఎన్నిసార్లు తీయాలి, ఏ రోజు తీయాలి, ఎప్పుడు తీయాలి అలా ఏం లేదు. మీకు ఎప్పుడైతే సిక్ అయినట్టు అనిపిస్తున్నదో, అంటే తరచూ సిక్ అవుతుంటే సమ్టైమ్ ఎప్పుడన్నా ఒకసారి అనేది సహజం, మనం మనుషులు మనం ఎక్కువగా ఎప్పుడు అనారోగ్యం ఎప్పుడు అనారోగ్యం అని అనిపిస్తే మీరు ఈ పని చేయండి చాలు, డెఫినెట్గా చక్కని ఆరోగ్యవంతులు అవుతారు నాన్న. తరచూ సిక్ అవుతుంటే, ఎప్పుడన్నా ఒకసారి అయితే కాదు, అలా అయితే కనుక మీరు చేయండి, ఇమ్మీడియట్గా రిజల్ట్ అనేది తెలుస్తుంది, తప్పనిసరిగా మంచి ఫలితం అనేది పొందగలుగుతారు. అలాగే దీనితో పాటుగా నేను ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా శ్రీచక్రము అని చెప్పేసి దైవిక సంపద, దైవిక వస్తువు. దానికి మళ్ళీ పూజ చేయాల్సిన అవసరం లేదు, దాని పేరు శ్రీచక్రము. అది ఒకసారి కలెక్ట్ చేసుకుని ఏదైనా మనసులో ఒక సంకల్పం అనేది అనుకొని బీరువా లాకరులో పెట్టండి. అమ్మవారి దయవల్ల ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది నాన్న. అది ఇంటి విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, ఏదైనా సరే భగవంతుడి దయ వల్ల డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఇది ఈరోజు కొత్తగా చెప్పేది కాదు, దాదాపుగా పది పదిహేను సంవత్సరాల నుంచి ఇస్తూనే ఉన్నాను.
పాత వాళ్ళందరికీ కూడా సుపరిచయమే ఇది. మా కొంతమంది తెలియజేస్తుంటారు, అమ్మగారు మా ఇంట్లో పదిహేను ఉన్నాయి, ఇరవై ఉన్నాయి అలాంటివని. అంటే ఒక ప్రాబ్లం తీరిపోతుంది వచ్చిన వెంటనే అనుకొని పెట్టాక. మళ్ళీ మరొకటి ఏదైనా సరే సహజంగా మనకి ఎన్నో కోరికలు ఉంటాయి, అనంతాలు. ఒక్కొక్క కోరికకు ఒక్కొక్కటి పెట్టచ్చు. అమ్మవారి వల్ల ఇమ్మీడియట్గా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మళ్ళీ ఆనందంగా వచ్చి మరొకటి తీసుకుని వెళుతూ ఉంటారు. అలా చక్కగా సపోర్ట్ చేస్తున్నాను, చక్కని ఆరోగ్యం పొందాలి అని చెప్పి అనుకొని బీరువా లాకరులో పెట్టండి. డెఫినెట్గా చక్కని ఆరోగ్యం పొందుతారు, అష్టైశ్వర్యవంతులు అవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.